Maa illu family members అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే బూరెలు వేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు స్కూల్లో సంక్రాంతి సంబరాలు యాక్టివిటీ ఉందండి. దానికోసమని అందరినీ ఒక ఐటెం చేసి తీసుకురమ్మన్నారు. దాంట్లో భాగంగా నాకు బూరెల ఐటెం వచ్చిందండి. దానికోసమని నేను మార్నింగే లేచి బూరెలు ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా బూరెలు కంప్లీట్ అవుతుందండి. త్వరగా నేను రెడీ అయ్యి వెళ్ళాలి. అయితే ఇంకా కర్రీ కోసమని పిల్లలు క్యారేజీ పెట్టాలి కదండి. ఇంకా కర్రీ కోసమని చిక్కుళ్ళు తీసుకున్నాను. చిక్కుళ్ళు టమాటా చేద్దామని. పెద్ద ఇష్టంగా అయితే తినరు వాళ్ళు. వాళ్ళకి పప్పు చేస్తానండి. పప్పు చేసి ఇంకా చిక్కుళ్ళు టమాటా చేద్దామని చిక్కుళ్ళు వలుస్తున్నాను. చాలా కంగారుగా అయిపోయిందండి. ఇవి బాగున్నాయండి చిక్కుళ్ళు, పెద్ద పెద్ద గింజలు బాగున్నాయి. ఇవి కొంచెం ఫ్రై అయితే తింటారు పిల్లలు, అంత టైం లేదు ఇంకా సరే అని చిక్కుళ్ళు టమాటా చేశానండి. ఇంకైనా డ్రాప్ చేస్తా అన్నారు. అయితే ఇంకా బండి ఎక్కి వెళ్తున్నానండి స్కూల్కి. ఇది మధ్యలో దారి ఇలా ఉన్నదండి, చిన్న చిన్న స్ట్రీట్స్లోంచి వెళ్ళాలి. అయితే వచ్చేసామండి, దగ్గరలో ఉన్నాము. ఇది ప్రతి ఇయర్ స్కూల్లో సంక్రాంతి యాక్టివిటీ చేస్తున్నారండి. ఇదిగోండి ఇట్లా ఉన్నాయి. నిన్నే అందరూ ఇవి కలర్స్ అవి వేస్తారండి, ముగ్గులు వేసి వాటికి కలర్స్ వేస్తారు. భోగి మంట పెట్టారండి ఆ చివరన. చూసారా, రంగురంగు ముగ్గులు పెద్ద పెద్దవిగా చక్కగా ఉన్నాయి కదండి. దాంట్లో గొబ్బెమ్మలు కూడా పెట్టాలి. ఇదిగోండి బాగున్నాయి కదండి ముగ్గులు. సంక్రాంతి బాగా జరుపుకుంటారండి ఇక్కడ భీమవరంలో. ఇవి ఎద్దులు డూడు బసవన్న అంటారు కదా, ఆ ముగ్గండి. ఇక్కడ ఏదో పికాక్ ముగ్గు వేశారు, ఇక్కడేమో ఫ్లవర్ కమలం వేశారు. అక్కడ ఇదిగోండి ఇక్కడ పికాక్ ముగ్గు వేశారు. ఇదిగోండి సెలబ్రేషన్స్ అవి జరుగుతున్నాయండి, అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ అమ్మవారండి, మా ఊళ్ళమ్మ అమ్మవారని ఇక్కడ చెట్టుకి చెట్టుకి పూజలు చేస్తారండి. ఇదిగోండి సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మేము తెచ్చిన పిండి వంటలను అన్నిటిని ఇలా లైన్లో పెట్టారండి. లైన్లో పెట్టి వాటికి నేమ్స్ రాశారు పైన. సున్నుండలు, ఇవి పూతరేకులు, మైసూర్ పాక్, జాంగిరి, గులాబీ పువ్వులు, అరిసెలు, బూరెలు. అవి నా బూరెలేనండి, తయారు చేశాను కదా. ఇవి కజ్జికాయలు. ఇక్కడ హౌస్ కూడా మేమే రెడీ చేసామండి. మొన్న షార్ట్లో పెట్టాను కదండి హౌస్. రెడీ అయ్యాక ఇలా ఉందండి హౌసు. ఇంకా ఎద్దు అవన్నీ మేమే తయారు చేసాం. పైన కోళ్ళు బాగున్నాయి కదండి. ఇవి రేగుపళ్ళును పువ్వులు పిల్లలకి ఇవి పోస్తారు కదండి, రేగుపళ్ళు, పువ్వులు, గోబీ పళ్ళు. దానికోసమని పక్కన రెడీ చేసాం. ఇది బొమ్మల కొలువండి, నేనే రెడీ చేశాను ఈ బొమ్మల కొలువుని. ఇంకా పిల్లలందరూ చాట్లు అవి తెచ్చారండి. ఆ చాట్లన్నిటిని ఇలా పెట్టామండి లైన్లో. ఇంకా రావాల్సినవి ఉన్నాయండి, ఇంకా పైన కూడా పెడతాము. ఇదిగోండి చాట్లు పిల్లలందరూ వేసుకొచ్చారు, అంత చక్కగా వేసుకొచ్చారండి. బాగుంది, కలర్ఫుల్గా బాగా వేసుకొచ్చారండి. ఇలా పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల వాళ్ళకి ఫెస్టివల్స్ గురించి తెలుస్తాయండి. మా స్కూల్లో అన్ని ఫెస్టివల్స్ని ఇలా చేస్తాం. క్రిస్మస్, నెక్స్ట్ సంక్రాంతి, కృష్ణాష్టమి అన్నిటి గురించి పిల్లలకి యాక్టివిటీస్ చేస్తూ ఉంటామండి. బాగున్నది కదండి. ఇవి చూసారండి కొండపల్లి బొమ్మలండి. నెక్స్ట్ ఇవి దశావతారాలు, పదకొండు అవతారాలు ఉంటాయి కదండి, ఆ దశావతారాలు పెట్టారు. ఇవి కిందేమో యానిమల్స్ పెట్టారండి. అక్కడక్కడేమో ట్రీస్, పొలాలు అలాంటి బొమ్మలండి అవన్నీ. ఇవి పిండి వంటలండి. సంక్రాంతి అంటే పిండి వంటలు, ముగ్గులు, బొమ్మల కొలువులు ఇవే కదండి. ప్రతి ఒక్కరూ పండగ మూడు రోజులు పిండి వంటలు చేసుకుని తింటూ ఉంటారు కదండి. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ కదండి. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు ఉంటాయి. ప్రతి గుమ్మం, ప్రతి ఇల్లు ఈ సంక్రాంతి టైంలో చుట్టాలతో కలకలలాడుతూ ఉంటుంది కదండి. సంక్రాంతి పండుగ అంటే ఆనందాలు తెచ్చే పండుగ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.